ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
నేను ద్యాప రవికుమార్, మోపాల్ గ్రామ సర్పంచిని. ముఖ్యంగా మోపాల్ మండల మరియు మా మోపాల్ గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ముఖ్యంగా మా గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లకు, మొత్తం పాలక వర్గానికి, సిబ్బందికి, అదేవిధంగా మా వీడీసీ పెద్దలందరికీ, అన్ని కులాలకు సంబంధించిన పెద్ద మనుషులందరికీ, యువతి యువకులకు, అక్క చెల్లెలకు, డ్వాక్రా సంఘం మహిళలకు, దాని తోడుగా మా మండలకు సంబంధించినటువంటి, గ్రామకు సంబంధించినటువంటి విద్య, వైద్య, వ్యవసాయ, రెవెన్యూ, పోలీస్ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, సో అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారులకు, అనధికారులకు, ముఖ్యంగా మాకు కడుపు నింపుతున్నటువంటి రైతు సోదరులకు, మాకు బార్డర్లో పనిచేస్తూ మా దేశ రక్షణ కాపాడుతున్న జవాన్లకు ప్రత్యేకించి సంక్రాంతి శుభాకాంక్షలు. మరొకసారి మోపాల గ్రామ పంచాయతీ తరపున గ్రామ సర్పంచ్గా మోపాల మండల మరియు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. మా గ్రామ ప్రజలందరికీ చెప్తా ఉన్నాం, తల్లిదండ్రులకు చెప్తా ఉన్నాం, మీ యొక్క పిల్లలను కానీ మీ యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ సంక్రాంతి అంటే మనము అంటే కైట్ సంబంధించిన పండుగ కాబట్టి దయచేసి ఈ కైట్స్ ఎగరేసేటప్పుడు మీ పిల్లలకు సూచనలు ఇవ్వండి. ఎక్కడైతే మనకు ప్రహారీ గోడ లేని ఏదైతే దాబా ఉంటుందో పైకెక్కినప్పుడు జాగ్రత్త ఉండమని ప్రయత్నం చేయండి. అదేవిధంగా విద్యుత్ తీగలకు కైట్స్ పట్టుకున్నప్పుడు కానీ లేదా విద్యుత్ తీగల దగ్గర ఉన్నప్పుడు కానీ జాగ్రత్త వహించమని చెప్పేసి చెప్పాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే మనకు పోలీసు సూచన ప్రకారము వాళ్ళు క్లియర్ చెప్తా ఉన్నారు చాలా మట్టుకు. ఈ సంక్రాంతి పండుగ వచ్చేసరికి కైట్ యొక్క పండుగ కాబట్టి ఈ కైట్ ఎగరేసేటప్పుడు పిల్లలు అదుపు తప్పి డాబాపై పడడం కానీ లేదా కరెంట్ షాక్ గురై ఆ పోల్ దగ్గర ఉండగా అప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి ఓ మోపాల గ్రామ తల్లిదండ్రులారా, మీ అందరూ మీ పిల్లల యొక్క కైట్ ఎగరేసే విధానం మీద ఒక దృష్టి పెట్టి వాళ్ళకు ఒక ఆలోచన చెప్పని చెప్పి కోరుతా ఉన్నాను.